అండి, ఇక్కడ ఎంతమంది ఆకుకూర ఫ్యాన్స్ ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆకుకూరకు కూడా ఫ్యాన్స్ ఉంటారా అనుకోకండి. నాకు అసలు ఆకుకూర అంటే ఎంత ఇష్టం అంటే, చిన్నప్పుడు ఎంతసేపు మా అమ్మ మునక్కాయ పులుసు, వంకాయ పులుసు, బెండకాయ పులుసు అని ఈ పులుసు కూరలు చేసి ఇల్లంతా పులిపెక్కిచ్చేసేది. సో నేను మాత్రం కాలేజ్ నుంచి ఇంటికి వెళ్తూ ఒక పది రూపాయలకి పది కట్టల ఆకు ఇచ్చేవాళ్ళు, ఆకుకూర కట్టలు ఇచ్చేవాళ్ళు. అవి తీసుకెళ్ళి వచ్చి రాని ఫ్రై చేసుకుని మరి కొన్ని టైమ్స్లో అయితే డైలీ తినేదాన్ని. ఆ విధంగా నాకు అసలు ఆకుకూర అంటే చాలా చాలా ఇష్టం. ఇక ప్రెగ్నెన్సీ టైంలో అయితే అసలు ఏ పచ్చళ్ళు, పులుపులు ఏవి కూడా ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ అయితే అసలు ఏది సహించలేదండి. ఆ టైంలో నన్ను చెప్పాలంటే నాకు మొత్తం ఎనర్జీ లైఫ్ మొత్తం కూడా ఆకుకూర ఇచ్చింది. అంత ఇష్టం. ఒకరోజు నైట్ లెవెన్ ఓ క్లాక్కి ఆ రోజు ఆకుకూర తినలేదనమాట, క్రేవింగ్ స్టార్ట్ అయ్యి. ఇక ఆ టైంలో మా ఆయన్ని టెన్షన్ పెట్టేశాను పాపం.
టైంలో మార్కెట్లో ఒక ఆవిడ కలగూర ఆకు అని అమ్ముతునిందంట. కలగూర ఆకు అంటే ఏం లేదండి, అన్ని రకాల ఆకుకూరల్ని మిక్స్ చేస్తే కలగూర ఆకు. అది తీసుకొస్తే మా అమ్మ అప్పటికప్పుడే వేడిగా నాకు ఆకుకూర ఫ్రై చేస్తే వేడి వేడి అన్నంలో తిన్నానండి. అంత ఇష్టం ఆకుకూర అంటే.